ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజులు అండి. మనకి ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Up to S to X L వరకు అయితే సరిపోతాయి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే స్టిచ్చింగ్ ఛార్జ్ రాదు, ఫ్యాబ్రిక్ కాస్ట్ రాదు, బట్ మీకు రెడీ టు వేర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. గ్రాస్ నెట్ వస్తుంది మెటీరియల్, అలాగే ప్రిన్సెస్ కట్ వస్తుంది. లోపల మనకి ఇన్నర్ ప్యాడ్స్ అనేది వస్తాయి. అండ్ ఖర్చు కూడా వన్ ఇంచ్ ఉంటుందండి. ఫ్రంట్ ఓపెన్ అండి, ఓకేనా? ఫ్రంట్ ఓపెన్. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ అయితే వచ్చేసి రోప్స్ అనేది వచ్చేసాయి. ఇవి కూడా ఏంటంటే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అది కూడా చెప్తున్నాను. ఆల్రెడీ మనం లైవ్లో ఇచ్చేసి ఉన్నాము. ఇప్పుడు రిమైనింగ్ ఉన్నాయి, నేను పిక్స్ అనేది రిమైనింగ్ ఉన్నాయి, నేను బ్లౌజ్లు అనేది వీడియో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది లైట్ స్కై బ్లూ కలర్ అండి. గ్రాస్ నెట్ పర్ మీటరే వన్ నైంటీ నైన్ అలా ఉంటుంది. మీకు రెడీ టు వేర్ అనమాట. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంటాయి. మనకి ప్రిన్సెస్ కట్ కూడా బయట మనం స్టిచ్చింగ్ చేయించాలంటే ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది. అలాంటిది మీకు ఓన్లీ నూట తొంభై తొమ్మిదికే బ్లౌజులు వచ్చేస్తున్నాయి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి రాయల్ బ్లూ అండి. ప్లెయిన్ శారీ ఏదన్నా తీసేసుకొని డిజైనర్ మ్యాచప్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ కూడా very very reasonable. Single blouse కావాలి అంటే సింగిల్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఏపీఆర్ తెలంగాణ ఒక షిప్పింగ్ ఉంటుంది సింగిల్ బ్లౌజ్. అండ్ టూ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, త్రీ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది. అండ్ చెన్నై, మహారాష్ట్ర, బెంగళూరు, కర్ణాటక ఇవన్నీ స్టేట్స్, ఈ స్టేట్స్ అన్నిటికీ సపరేట్ షిప్పింగ్ అనేది ఉంటుంది. అది స్టేట్ని బట్టి డిపెండ్ అవుతుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది మంచి రెడ్ కలర్ అండి. వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. And royal blue, royal blue two blouses ఉన్నాయి. పీచ్ కలర్ టూ బ్లౌజెస్ ఉన్నాయి. ఆరెంజ్ రెడ్ ఒక్కొక్కటే ఉందండి. స్కై బ్లూ కూడా ఒక్కొక్కటే ఒకటే ఉంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి. అక్కడ వరకు మనకి వన్ నైంటీ నైన్ అనమాట. ఇవి వచ్చేసి టూ ఫార్టీ నైన్ పడతాయండి. అసలు రా సిల్క్ కచ్వాక్ అంటారు కదా, కచ్వాక్ అంటారు, ఇంకోటి మనకి జెరీ వాక్ అంటారు. అంతకుముందు మన మనము వర్క్ అనేది చేసేవాళ్ళం. ఈ వర్క్కి ఒక నేమ్ కూడా ఉంటుంది. బాగుంటుందండి వర్క్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు వర్క్ అయితే బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. బట్ మీకు బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. యాక్చువల్గా ఇవి టూ నైంటీ నైన్ అలా సేల్ చేసినవి. బట్ ఇవి కూడా ఫోర్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సివోడి ఆప్షన్ అయితే లేదు. మంచి బాటిల్ గ్రీన్ అండి. ఈ లైట్ పీచ్ కలర్ కానీ ఈ గోల్డెన్ కలర్ కానీ ఏది వేరప్ చేసినా చాలా బాగుంటుంది. ప్రైస్ ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్, రెండు వందల నలభై తొమ్మిది. అండ్ ఇదే అండి. ఇది చూసారు కదా, నెట్టెడ్ పైన chikankari work, Baahubali hands and front back మనకి front open, princess cut. Back side కూడా మరీ ఎక్కువ డీప్ ఏం లేదు. మనకి same as usual nine and half to ten inch deep అయితే వస్తుంది. అప్ టు ఇవైతే మనకి డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతాయండి. లెంత్ వచ్చేసి అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు సరిపోతాయి. లోపల ఖర్చు కూడా ఉందండి వన్ ఇంచ్ పైన. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే లైట్ ఐస్ బ్లూ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచిగా ప్లెయిన్ కలర్. ఈ కలర్ కొంచెం దీనిలో లైట్ షేడ్ తీసేసుకొని డార్క్ కలర్ కొంచెం డార్క్గా ఉన్నట్లు మనం బ్లౌజ్ సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ చెప్పాను కదా రెండు వందల నలభై తొమ్మిది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అప్ టు ఎక్సెల్ ఎక్సెల్ వరకు అయితే సెట్ అవుతుంది. డబల్ ఎక్సెల్ అంటే మీరు ఒకసారి చూసుకొని తీసుకోండి. నాకు తెలిసి డబల్ ఎక్సెల్ అంటే ఈ ప్యాడ్స్ అనేది తీసేస్తే కనుక మీకు డబల్ ఎక్సెల్ వరకు వాళ్ళకు కూడా సరిపోతుంది. హ్యాండ్ కూడా మనకి ఏంటంటే కొంచెం మీడియం లెంత్ అయితే వచ్చేసాయి. Up to eight eight and half nine inches hands అయితే వచ్చేసాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కలర్స్ వైజ్ అయితే సో గుడ్ అండి. అండ్ ఇది కూడా చూస్తున్నా కదా, మంచి గ్రీన్ కలర్ అండి. Green colour, Baahubali hands, princess cut. Back వచ్చేసి మనకి ఇలా ఏమంటారు స్టార్ షేప్ కాదు, క్లియర్గా చెప్పాలంటే యూ షేప్ వస్తుంది. యూలో కూడా మనకి ఇటాలిక్ you idea ఉంది కదా, ఆ టైప్ వస్తుంది. చాలా బాగుంటుంది. బ్యాక్ నెక్ కూడా ఒకసారి బ్యాక్ నెక్ చూపిస్తాను చూడండి, మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. చూడండి బ్యాక్ నెక్ డిజైన్ బాగుంది కదా. ఇది ఈరోజు కలెక్షన్. ఇవి బ్లౌజెస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. లైవ్లో ఏంటంటే కొంతమందే జాయిన్ అవుతున్నారు, అన్నీ అందరికీ రీచ్ అవ్వట్లేదు, అందుకనే వీడియోస్ కూడా ఇచ్చేస్తున్నాము. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఆల్ అనే సింబల్ వస్తుంది, ఆల్ అని ట్యాప్ చేసేసారనుకోండి డైలీ నేను చేసే నోటిఫికేషన్స్ అన్నీ మీకు స్టార్టింగే వచ్చేస్తాయి. దట్టు ఏంటంటే morning seven forty five to eight o'clock మధ్య రెండు ఛానల్స్లో వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయి. రెండు ఛానల్స్లో మార్నింగే చూసేసుకొని వెంటనే అయితే బై చేసేసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.